అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో వశీకరణం జరిగింది అని తెలుసుకున్న తర్వాత దానికి విరుగుడు ఎలా, వశీకరణానికి మరుగు మందుకు విరుగుడు ఎలా అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఓకే అండి, ఒక చిన్న టిప్తో ఇంట్లోనే మీరు మరుగు మందుకు విరుగుడు అనేది మీరు ఇంట్లో రెడీ చేసుకోవచ్చండి. మనం ఎక్కడికో వెళ్ళి ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి మనం విరుగుడు కొనుక్కోక్కర్లేదు. ఇంట్లోనే ఈజీగా మనము ఈ మరుగు మందుకు విరుగుడు అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలా అనేది వీడియోలో చూద్దామండి. నొక్కవా నొక్కవా. హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో వశీకరణం అలాగే మరల మందుకు విరుగుడు ఎలా అనేది ఈరోజు మన వీడియో అండి. ఓకే, మన ఛానల్లో మరుగుమందు వీడియోలు అలాగే మరల మందు వీడియోలు ఎలా చేస్తారు, ఎలా పెడతారు అనేది మనం తెలుసుకున్నాం కదండి. ఈరోజు ఏంటంటే మరుగుమందు తిన్నవారికి విరుగు.